హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. Present ఉన్న సిచ్యువేషన్లో అసలు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నదనేది చాలా సింపుల్గా ఒక నాలుగైదు నిమిషాల్లో చెప్పేసి, దాని తర్వాత చాలామంది అయితే మేము చాలా ఖాళీ అయిపోయామండి, మాకు ఏదైనా పార్ట్ టైం జాబ్ చూడండి, అది కూడా లీగల్గా ఎన్నో సంవత్సరాలు బట్టి ఉన్న కంపెనీలు అయితేనే చూడండి అని చెప్పి చాలామంది చెప్తున్నారు. దాదాపు నేను పదకొండు నెలలు జర్నీ చేసిన తర్వాత మీకు మళ్ళీ దాని గురించి క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను అనమాట. వీడియోలో ముందు ఆన్ పేస్ సబ్జెక్ట్ వచ్చిన తర్వాత దాని తర్వాత మీకు ఏదైతే పార్ట్ టైం జాబ్ ఉందో దాని గురించి కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకి జూలీ మేడం నుంచి ఒక వీడియో వచ్చిందండి. దాంట్లో కేవలం ఒక హాఫ్ మినిట్ బిట్ తప్ప మిగతా అంతా కూడా ఆవిడ తిరిగే ప్లేసుల గురించి, అటు గురించి ఇటు గురించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఆవిడ ఒక నది, నదో కాలువ మరి దానిగా చూపించి మాట్లాడడం జరిగిందన్నమాట. మీకు పైన ఫొటోస్లో అవి కనిపిస్తాయి. అక్కడ ఆవిడ ఏం చెప్పిందంటే మనకి అవసరమైన టాపిక్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మన బ్రదర్ యాష్ ముఫారా ఏదో ఒక అవసరమైన పని చేస్తున్నాడని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చేసే పనికి ఒక అర్థం ఉంటేనే ఆయన చేస్తాడు. కాబట్టి మన బ్రదర్ చేస్తున్న పని ఏంటో కూడా నాకు తెలుసు, అతను చాలా ముఖ్యమైనవి చేస్తాడు అని చెప్పి ఆవిడ చెప్పింది అన్నమాట. అంటే ఆయన మంచి పనులు చేస్తున్నాడు, అది నాకు తెలుసు అన్నట్టుగా మనకు అర్థం చేసుకోవాలి. అంతేగాని ఆయన ఏం చేస్తున్నాడో తెలుసు అంటే ఆవిడకి మ్యాక్సిమం ఆయన ఏం చేస్తున్నాడో ఎవరికి చెప్పట్లేదని చెప్పారు కాబట్టి తెలియకపోవచ్చు. ఓకేనండి, ఆవిడ చెప్పిన పాయింట్లో మనకు అవసరమైన పాయింట్ ఈ ఒక్క మొక్క మాత్రమే. నెక్స్ట్ ఇక్కడ రెడ్ సార్ అయితే ఈట్ the frog అని చెప్పి ఒకటి పెట్టారన్నమాట. అంటే ఒక రెడ్ కప్ ఏదో తింటున్నట్టు. ఇక్కడ ఏంటంటే మనం అందరం కూడా సోషల్ మీడియాకి బాగా ఎడిక్ట్ అయిపోయి మన అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకుంటున్నాం. దాంట్లో మనకి పనికొచ్చే పాయింట్లు కేవలం వన్ పర్సెంట్ మాత్రమే, కానీ పనికిమాలిన సబ్జెక్ట్ అంతా కూడా చాలా ఉంటుంది సోషల్ మీడియాలో. దానివల్ల మన యొక్క అమూల్యమైన టైం అనేది వేస్ట్ అవుతుంది. ఎందుకంటే డబ్బు కన్నా విలువైంది టైం మాత్రమే. ఎందుకంటే టైంకి ఎప్పుడు కూడా మనం వెలకట్టలేమని చెప్పి చెప్తున్నారు. బేసిక్గా ఏంటంటే టైం వేస్ట్ చేసేవాళ్ళే టైం గురించి చెప్పడం నాకు కొద్దిగా విచిత్రంగా అనిపించింది. ఓకే, మీకు కూడా అనిపించిందిలే చెప్పండి. ఎందుకంటే గతంలో వీళ్ళు గంటలు గంటలు లైవ్లు చేశారు, ఎందుకు చేశారు కూడా అర్థం కాలే. సబ్జెక్ట్ ఐదు నిమిషాల సబ్జెక్ట్ అయితే గంటన్నర లైవ్లు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనందరికీ పనికొచ్చే సబ్జెక్టులు చెప్తున్నారంటే లేదు. ఈజీగా చెప్పుకోవాలంటే మనం దాదాపు నేనైతే నాలుగు నాలుగు సంవత్సరాలు నాకు కొద్దిగా ఇబ్బంది అయింది. ఎందుకంటే అతి మోటివేట్ అయ్యాం మనం ఆన్ బేస్లో కానీ అట్లా కానీ అతి మోటివేట్ అవ్వడం వల్ల మన నిజమైన అమూల్యమైన సమయాన్ని మనం వృధా చేసుకున్నాం. బట్ నేనైతే కుదిరినంత వరకు నా వర్క్ చేసుకున్నా, మీరు కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, కాబట్టి ఆయన చెప్పిన ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఈరోజు డేటు ఫిబ్రవరి ఐదు, అంటే నిన్నటిమాట, నిన్న ఈవినింగ్ చేశాడు కదా ఆయన. ఇప్పుడు దాకా విక్టరీ విత్ యాష్లో కానివ్వండి, ఆన్ పేస్లో కానివ్వండి, మనం అనుకోదగ్గ అఫీషియల్ అప్డేట్స్ ఏమీ లేవు అని చెప్పి ఆయన కూడా చెప్పారు. అలాగే ప్రజెంట్ ప్రతిరోజు మనం చేసే డైలీ రొటీన్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవడం ద్వారా మనం చేసుకునే పని ఇంకా బెనిఫిట్గా ఉంటుంది. అలాగే మనం చేసే రొటీన్ పనులు కొద్దిగా డిఫరెంట్గా మాడిఫై చేయడం ద్వారా మనకు అది హెల్ప్ చేస్తుంది. కాబట్టి సోషల్ మీడియాలో టయాన్ని వృధా చేసుకోకుండా అవసరమైన పనుల్ని అవసరమైన టైంలో చేయడానికి ప్రయత్నం చేయండి అన్నారు. ఈ ఒక్క మొక్క మనందరికీ అవసరం కాబట్టి ఈ ఒక్క బిట్ నేను తీసుకోవడం జరిగింది. ఓకేనండి, డైలీ ఈ విధంగానే మనం ఐదారు నిమిషాల వీడియోలు చేసుకోవడానికి ప్లాన్ చేద్దాము. మిగతా సబ్జెక్టు మన వాళ్ళకి, మన ఫౌండర్స్కి కానీ మిగతా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి పనికొచ్చే విషయాల గురించి ప్లాన్ చేద్దాం. అలాగే మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ మన ఇంటర్లింక్ సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కొంతమంది చాలా మైనింగ్ కాయిన్లు చేసుకున్నారు, కాయిన్స్ అనేవి వాళ్ళకి కనిపించకుండా కట్ అయిపోయినాయి అనమాట. ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది మైనింగ్ కష్టపడి చేస్తున్నారు కానీ వాళ్ళు వెరిఫై అవ్వలేదు. వెరిఫై అవ్వకపోతే వాళ్ళు చేసిన కాయిన్స్ వాళ్ళకి రావు. దానికి పరిష్కారం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈవినింగ్ వీడియోలో చెప్దాం. ఓకేనండి, ప్రజెంట్ ఆన్ పేస్లో ఉన్న సబ్జెక్ట్ అయితే ఇది. అంటే ఇంక ఎల్సీ మెంబర్స్ నుంచి వచ్చిన సబ్జెక్ట్ కూడా ఇది. ఎంతకన్నా గొప్ప సబ్జెక్ట్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లేదు. ఓకే, లేని దాన్ని నేను సృష్టించను. మిగతా వాళ్ళగా ఒక ఐదు నిమిషాల వీడియో, గంట వీడియో చేయలేం మనం. ఓకేనా, కాబట్టి ఈ రకంగా అయితే ప్రజెంట్ వీళ్ళు చెప్తున్నారు. ఇంకా మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది నన్ను అడుగుతున్న పార్ట్ టైం జాబుల గురించి మాట్లాడదాం. ఇక్కడ వరకు మీకు సబ్జెక్టు ఇది అయిపోయిందండి. జాబ్స్ కావాలనుకున్న వాళ్ళు లేదా జెన్యున్గా మేము పార్ట్ టైం జాబ్స్ కానీ ఫుల్ టైం జాబ్స్ కానీ చేద్దాం అనుకున్న వాళ్ళే కంటిన్యూ చేయండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేయండి వీడియో. Thank you అండి. నేను దాదాపు గత నెలలో కొన్ని నెలల ముందు చెప్పాను, చాలామంది చాలా రకాలుగా దీన్ని కూడా నెగిటివ్ చేసి ఆన్ ప్యాస్ నెగిటివ్ చేసి దీని గురించి చెప్తున్నానని చెప్పారు. ఇక్కడ ఆన్ ప్యాస్ నెగిటివ్ చేయడానికి ఏముంది చెప్పండి. బేసిక్ ఏంటంటే అక్కడ ఏం జరుగుతుందో చెప్తున్నాం. రెండో విషయం వచ్చేసి ఇక్కడ ఈ కంపెనీ మన ఆన్ ప్యాస్ పుట్టక ముందు నుంచి ఎప్పటి నుంచో ఉంది. అంటే నేను పుట్టిన తర్వాత నుంచి ఉన్న సంస్థ మాట ఇది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఉంది. మరి ఆన్ ప్యాస్కి దీనికి ఎలా మనం లింక్ కడతాం చెప్పండి. ఇరవై ఎనిమిది సంవత్సరాలు బట్టి జెన్యున్గా కొన్ని వేల మందికి లోన్స్ తీసుకునే విధంగాను, అలాగే కొన్ని వేల మంది ఇందులో జీతాలు అంటే అమౌంట్ సంపాదించే విధంగాను, కమిషన్ సంపాదించే విధంగాను ఈ సంస్థ చేసింది. దీనికి ఆన్ ప్యాస్కు మనం పోలిక అనేది పెట్టలేమన్నమాట. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఇందు మీద ఆధారపడుతున్నారు. దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది కస్టమర్స్ ఉన్నారు, ఐదు లక్షల మంది ఫెసిలిటేటర్స్ ఉన్నారన్నమాట ఇందులో. Okay, Indian cooperative credit society దీంట్లో ఏ రకంగా బిజినెస్ చేయాలి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అప్డేట్స్ ఏంటి అనేది మాట్లాడుకున్న తర్వాత టాపిక్లోకి వెళ్దాం. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి దీని గురించి తెలుసుకోవాలనుకుంటే. ఓకే, ఎక్కువ ల్యాగ్ లేకుండా ఒక పది నిమిషాల లోపు చేయడానికి ప్లాన్ చేస్తా. ఇదిగోండి, ఇది అఫీషియల్ సైట్ మాట, అది వెబ్సైట్ కాదు, జస్ట్ ఫేస్బుక్ పేజ్. ఎందుకంటే దీంట్లో మీకు మెయిన్ టాపిక్స్ వస్తాయని చెప్పి నేను చూపిస్తున్నా. రీసెంట్గా చూసారుగా టూ డేస్ బ్యాక్ నేను కూడా వెళ్ళాను పదివేల మందితో. అది కూడా బహిరంగంగా ఒకటి పెట్టారు, యాన్యువల్ జనరల్ మీటింగ్. అంటే ప్రతి సంవత్సరం వీళ్ళు మీటింగ్ అనేది పెడతారన్నమాట. దీనికి చైర్మన్, సీఈఓ, ఎండి, మిగతా వాళ్ళు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దీని పర్మిషన్లు ఉన్నాయి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా జరిగి చూసారుగా దాదాపు పన్నెండు వేల మంది దాకా వచ్చారంట. ఇక్కడ మొత్తం కూడా రాశారు చూడండి, చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కాబట్టి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు బట్టి జెన్యున్గా ఉన్న బిజినెస్ కాబట్టి దీని మీద ఎటువంటి రిమార్క్స్ లేవు. అలాగే వీళ్ళు చేసే ప్రతి ట్రాన్సాక్షన్ అనేది మనకంటే దీంట్లో ఏదైతే అమౌంట్ ఉందో లెక్కలు కానీ ఇవి కానీ మొత్తం అన్నీ కూడా ప్రతి ఒక్కరికి బుక్స్ పరంగా ఇచ్చారంటే ఆ సంవత్సరంలో ఏ రకంగా లాభం వచ్చింది, ఏ రకంగా నష్టం వచ్చింది, అలాగే ఎంత లోన్స్ ఇచ్చారు, ఎన్ని కోట్ల లోన్స్ ఇచ్చారు, ఎంత బిజినెస్ జరిగింది. ఇప్పుడు నార్మల్గా మీరు వీటిని సొసైటీ అనగానే ఈ సొసైటీ బ్యాంక్ అండి, ఇండియన్ కోఆపరేటివ్ బ్యాంక్ అని సొసైటీ బ్యాంక్. అందరూ ఏమనుకుంటారంటే సొసైటీ బ్యాంక్ అంటే అగ్రి గోల్డ్లాగా సిరి గోల్డ్లాగా ఇది కూడా పోద్దాం అనుకుంటారు. సొసైటీ బ్యాంక్స్లో రకాలు ఉంటాయి. ఇది multi state cooperative society. Multi state అంటే దాదాపు ఏడెనిమిది రాష్ట్రాల్లో ఉన్న కోఆపరేటివ్ సొసైటీ. దీనికి ఇప్పటికీ నూట ఎనభై నుంచి రెండు వందల బ్రాంచ్లు ఉన్నాయి. ఓకే, అంతేగాని పది మంది కలిపి ఒక సొసైటీ పెట్టేసి వాళ్ళు మన డబ్బులు తీసుకొని స్థలాల్లో పొలాల్లో కొంటే అది ఖచ్చితంగా ఫ్రాడ్ అవుతుంది. కానీ వీళ్ళు డబ్బును డబ్బు కిందనే తీసుకుంటారు. ఎందుకంటే ఆర్బీఐ అండర్లో లేకపోయినా ఆర్బీఐ రూల్స్ పాటిస్తారన్నమాట వీళ్ళు. ఎందుకంటే ఇది M S C S multi state cooperative society అండర్లో ఉంటుంది, సిఆర్సిఎస్ అని ఉంటుంది అన్నమాట. ఓకే, మొత్తం దీనికి సంబంధించిన స్టోరీ మొత్తం అన్నీ కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. దాదాపు వీళ్ళ సంవత్సరం టర్న్ ఓవర్ వచ్చేసి రెండు వేల కోట్లు. ఓకే, అలాగే ఇందులో మనకి జాబ్ చేసే వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా మనం ఈజీగా మాట్లాడుకుందాము. ఫస్ట్ వచ్చేసి దీంట్లో డైరెక్ట్గా కస్టమర్ కింద జాయిన్ అయిన వ్యక్తికి బెనిఫిట్స్. ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి ఎవరు ఇవ్వని ఇంట్రెస్ట్ రేట్ అనేది వీళ్ళు ఇస్తారు. ఎందుకంటే సొసైటీ బ్యాంక్స్ అంటేనే ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఇస్తాయి. వీళ్ళు నార్మల్గా అరవై ఏళ్ళ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రూపాయి నాలుగు పైసలు వడ్డీ ఇస్తారండి. ఓకే, ఈ రూపాయి నాలుగు పైసలు వడ్డీ ఎలా ఇస్తారంటే వాడు ఏడు సంవత్సరాలు ఆర్డీ అంటే ప్రతి నెల కూడా ప్రతి నెల కంటిన్యూగా కట్టుకుని అలా ఏడు సంవత్సరాలు కట్టిన వాళ్ళకి twelve point five percent R D ఇస్తారు. అలాగే మధ్యలో ఎప్పుడైనా డబ్బులు కావాలంటే వాటిలో ఒక సెవెంటీ పర్సెంట్ వన్ ఇయర్ దాటిన తర్వాత సెవెంటీ పర్సెంట్ మీరు తీసుకోవచ్చు అన్నమాట. ఓకే, ఎందుకంటే మొత్తం ఒకసారి డబ్బులు కట్టిన తర్వాత మొత్తం టర్మ్ అయ్యేదాకా రూపాయి కూడా ఎవరంటే అలాంటిది ఏం కాదు. ఒకవేళ మీకు మధ్యలో ఏమైనా డబ్బులు అవసరం అయితే ఒక సెవెంటీ పర్సెంట్ దాకా మీరు లోన్ రకంగా తీసుకోవచ్చు. లోను కూడా అమౌంట్ మీకు రూపాయిన్నర కూడా ఉండదు, కేవలం రూపాయి ముప్పై మూడు పైసలు మాత్రమే లోన్ తీసుకుంటారన్నమాట. అలాగే నెంబర్ టూ పాయింట్ వచ్చేసి దీంట్లో సెవెన్ ఇయర్స్ ఆర్డీ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా టూ ల్యాక్స్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా వీళ్ళు ఉచితంగా ఇస్తారు. ఇది ఒక రెండో బెనిఫిట్. మూడో బెనిఫిట్ వచ్చేసి మీరు ఎటువంటి సిబిల్ స్కోరు క్రెడిట్ స్కోర్ లేకుండానే మీరు కట్టిన అమౌంట్ మీద సెవెంటీ పర్సెంట్ వీళ్ళు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఎంత అయితే కట్టారో దాంట్లో ఇస్తారన్నమాట. అంతేగాని మళ్ళీ దాంట్లో వంకలు గింకలు ఏమి ఉండవు అన్నమాట. ఇది మీరు గమనించాలి. ఇంకా ఫెసిలిటర్కి వచ్చే బెనిఫిట్స్ కూడా మనం మాట్లాడుకుందాం. అంటే ఎవరైతే ఇందులో వేరే ఒకరిని జాయిన్ చేసి వాళ్ళ ఆర్డీలు కట్టిస్తారు కదా, వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే మీరు కస్టమర్ని జాయిన్ చేయించడం ద్వారా వాళ్ళు ప్రతి నెల ఏదైతే ఆర్డీ కడతారో ఆర్డీ మీద మీకు టెన్ పర్సెంట్ కమిషన్ అనేది ప్రతి నెల ఆరో తారీఖు లోపు మీ బ్యాంక్లో, అంటే వీళ్ళకంటూ సపరేట్గా ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, అందులో పడుతుంది అన్నమాట. అది మీరు డైరెక్ట్గా మీ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
అలాగే ఫెసిలిటర్కి మీరు ఎంతైతే కమిషన్ జనరేట్ చేసుకుంటారో దాని మీద పది రెట్లు మీకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్కి ప్రతి నెల మీకు పదివేలు కమిషన్ వస్తుంది అనుకోండి, లక్ష రూపాయల దాకా మీకు లోన్ ఇస్తారు. ఆ లోన్ కూడా మీ జోబు నుంచి కట్టకుండా మీకు వచ్చే కమిషన్ నుంచే వాళ్ళు కట్ చేసుకోవడం జరుగుద్ది. అలాగే మీకు ఒక పాతిక వేలు నుంచి యాభై వేలు కమిషన్ వచ్చినప్పుడు డైరెక్ట్గా మీకు మార్టిగేజ్ లోను, దాని తర్వాత హౌసింగ్ లోను అన్నీ కూడా ఇవ్వడం జరుగుద్ది అన్నమాట. ఇది కూడా ఎక్స్ట్రా బెనిఫిట్. అలాగే మీకు కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. దాంతోపాటు ఇంకా ఎక్కువగా మంచిగా బిజినెస్ చేసే వాళ్ళకి ఏదైనా హెల్త్ పరంగా ఇబ్బంది వచ్చినా సరే, మేజర్గా ప్రాబ్లం వస్తే కంపెనీ వాళ్ళే దాంట్లో seventy to fifty percent amount మీ యొక్క ప్రాబ్లమ్స్పై కేటాయిస్తారు. ఓకే, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు. ప్రజెంట్ రెండు నెలల్లో ఎవరైతే వన్ ల్యాక్ బిజినెస్ చేయగలుగుతారో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ప్రతి సంవత్సరం ఎండింగ్కి అంటే మార్చ్ ఎండింగ్ కల్లా క్యాడర్ అనేది పెరుగుతుందన్నమాట. ఇప్పుడు ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్గా జాయిన్ అయ్యి వన్ ల్యాక్ బిజినెస్ చేయగలుగుతారో వాళ్ళు డెవలప్మెంట్ ఆఫీసర్ కింద అవుతారు. ఓకే, ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఇందులో మూడు రకాలుగా సేవింగ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసి ప్రతి నెల మనం ఆర్డీ కట్టుకునేది. ఓకే, ప్రతి నెల మనం వెయ్యో రెండు వేలో ప్రతి నెల కట్టుకునేది, లేదా సంవత్సరంకి ఒకసారి కట్టుకుంటే ఇంకా అమౌంట్ తగ్గుద్ది అన్నమాట. అలా కాకుండా ప్రతిరోజు పిగ్మీ ఉంటుంది. ఈ పిగ్మీ మీద అయితే డబల్ లోన్ ఇస్తారన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి మీ షాప్ ఉంది, మీ షాప్ డెవలప్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఏమంటారు దాన్ని రొటేషన్ రొటేషన్ కావాలి డబ్బులు అనేది. రొటేషన్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి మీరు రోజుకు వంద కట్టుకుంటారు, రెండు వందలు కట్టుకుంటారు, మూడు వందలు కట్టుకుంటారు అని త్రీ ఇయర్స్ పెట్టుకున్నారనుకోండి ప్లాను. ఈ త్రీ ఇయర్స్లో మీరు ప్రతిరోజు కట్టుకుంటున్నారు. ఒక వంద రోజుల తర్వాత మీకు డబ్బులు అవసరమైన వంద రూపాయలు ఎగ్జాంపుల్ తీసుకుంటే మీరు పదివేలు కట్టారన్నమాట. పదివేలు కట్టారు కాబట్టి వంద రోజుల తర్వాత మీకు ఇంకో పదివేలు ఎక్స్ట్రా వేసి ఇరవై వేలు ఇస్తారు. ఆ ఇరవై వేలు కూడా మీరు ఆరు నెలలలోపు అసలు ప్లస్ వడ్డీ, అలాగే ఒక పక్కన మీ పిగ్మీ కూడా కంటిన్యూ చేయాలి. ఓకే, ఇవన్నీ తీర్చేస్తే మళ్ళీ మీరు అది తీర్చిన తర్వాత మళ్ళీ డబల్ లోన్ ఇస్తారు. అలా మీరు ఎన్నిసార్లు కట్టి ఎన్నిసార్లు అయినా సరే లోన్స్ తీసుకోవచ్చు. ఇది ఒక ఎక్స్ట్రా బెనిఫిట్. ఎందుకంటే రూపాయిన్నర కన్నా తక్కువ వడ్డీ పడుతుంది. మీరు బయట తెచ్చుకోవాలంటే ఎవరు ఇస్తున్నారండి ఈ రోజుల్లో రూపాయి రూపాయిన్నర వడ్డీలు? ఎవరు కూడా ఇవ్వడం లేదు. ఆఖరికి బ్యాంకులు కూడా మనకి పర్సనల్ లోన్ అంటే భారీ భారీగానే అమౌంట్లు తీసుకుంటాయి. ఇదిగోండి ఈయన ఎండి, ఈయన చైర్మన్ అనమాట. ఓకే, సౌజన్ వి అవిరచన్ మన చైర్మన్ గారి పేరు, మన ఎండి గారి పేరు రేవూరి వెంకటరమణ. వీళ్ళ ప్రొఫైల్ చూస్తే మీకు మెంటలు వచ్చేస్తుంది అనమాట. క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి ఇవన్నీ చూడొచ్చు. ఓకే, కాబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు లీగల్గా ఎథికల్గా వెళ్తున్న సంస్థ కాబట్టి ఇంత పబ్లిక్గా పదివేల మందితో మీటింగ్ పెట్టుకున్నారు. అలాగే దాదాపు ఎన్నో రకాల పేపర్లో పడింది, ఎన్నో రకాల న్యూస్ ఛానల్లో కూడా దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా పడడం జరిగిందన్నమాట. ఓకేనండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ మీ దగ్గర ఉంటే కోఆపరేటివ్ బ్యాంక్ అని చెప్పి మెసేజ్ చేయండి. నా నెంబర్ వచ్చేసి seven two zero seven eight zero six one nine five. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఎవరైతే ఇందులో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఓకే, ఎందుకంటే ఇక మనం ఏదైనా చెప్పాలంటే పూర్తిగా సబ్జెక్ట్ చెప్తాము, మంచిదే. బట్ ఏంటంటే మీకు దీనికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఈ ఛానల్లోనే ఒకటి రెండు వీడియోలు కూడా రీసెంట్గా పెట్టాము. ఒకసారి చెక్ చేయగలిగితే చెక్ చేయండి, లేదన్నా నాకు మెసేజ్ చేసినా నేను మీకు దీని గురించి డీప్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పనిచేసే వ్యక్తులు మళ్ళీ అప్పు కోసం బయట బ్యాంకు అడుగు తొక్కకూడదని చెప్పి వీళ్ళు ఈ రకంగా జాబ్స్ ఇస్తున్నారు, మంచి కమిషన్ ఇస్తున్నారు, అవసరానికి వాళ్ళకి లోన్స్ ఇస్తున్నారు. ఇక్కడ జాబ్ చేసే ప్రతి ఒక్కరికి మంచి బెనిఫిట్స్ ఉంటాయి, దాంతోపాటు కస్టమర్కి కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఇంకోటి వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్ కూడా ఉంటాయండి. అంటే దీంట్లో మొత్తం మూడు రకాలు అన్నాం కదా. ఫస్ట్ ప్రతి నెల కట్టుకునే ఆర్డీ ఉంటుంది, అలాగే ప్రతిరోజు కట్టుకునే పిగ్మీ ఉంటుంది, అలాగే మీకు సంవత్సరం రెండు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సంబంధించి కట్టుకుంటారు కదా ఫిక్స్డ్ డిపాజిట్. ఫిక్స్డ్ డిపాజిట్లో కూడా మంచి ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారండి. అంటే మీరు ఏడు సంవత్సరాలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోగలిగితే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీరు ఎంతైతే అమౌంట్ కంటే ఒక లక్ష రూపాయల అమౌంట్ కట్టారనుకోండి, రెండు లక్షల పాతిక వేలు దాకా మీకు ఏడు సంవత్సరాల తర్వాత వస్తాయి. లేదంటే మాకు డబలింగ్ స్కీమ్ కావాలనుకుంటే డబలింగ్ స్కీమ్ కూడా ఉంటాయి. అంటే పోస్ట్ ఆఫీస్లో ఉన్న మ్యాక్సిమం స్కీములన్నీ ఇందులో కూడా ఉండడం జరుగుతుందండి. ఇదేమీ కూడా ఇబ్బంది పడ్డ తగ్గది కాదు. పక్కా జెన్యున్గా సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఎంఎస్సిఎస్ ఉంది, ఆ ఎంఎస్సిఎస్ అండర్లో ఈ బ్యాంక్ ఉందన్నమాట. ఏది కూడా ఏ బ్యాంకు కూడా డైరెక్ట్గా గవర్నమెంట్కి సంబంధం ఉండదండి. ప్రతి బ్యాంకు ఆర్బీఐ అండర్లో ఉంటే ఆర్బీఐ వచ్చేసి గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. ఈ విధంగానే ఈ సొసైటీ బ్యాంక్స్ కూడా ఎంఎస్సిఎస్ అండర్లో ఉంటాయి. అన్ని బ్యాంకులు అన్ని సొసైటీలు కాదండి, కొన్ని మాత్రమే. అగ్రిగోల్డ్ సిరిగోల్డ్ అసలు ఈ లెక్కలోకి లేవు. ఓకే, ఎంఎస్సిఎస్ అండర్లో ఉంటే ఎంఎస్సిఎస్ వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అండర్లో ఉంటుంది. కావాలంటే మీరు గూగుల్లో కానీ వాటిలో కానీ సెర్చ్ చేసుకోవచ్చు ఎంఎస్సిఎస్ దేని అండర్లో వర్క్ చేస్తుంది అనేది. ఓకేనండి, మీకు పూర్తిగా అర్థమైంది అనుకున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all. Me G K looks.